ఒక అన్నదమ్ములు ఉన్నారు రామ్ ప్రసాద్ శ్యాంప్రసాద్ రామ్ కి పెళ్ళయింది ఇద్దరు పిల్లలు శ్యామ్ప్రసాద్కి పెళ్ళైంది ఇద్దరు పిల్లలు రామ్ ప్రసాద్ భార్య శ్యాంప్రసాద్ భార్య తోడికోడలు అయిపోయి మనం అందులో సహజంగా గొడవ పెట్టుకోవడం ఇద్దరికి పడలేదు కోట్ల ఆస్తి ఇద్దరు విడిపోయి ఉన్నారు ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు ఒక అబ్దుల్లా వచ్చిండు బంగ్లాదేశ్ నుంచి రోహింగియా ముస్లింలు అనుకోండి వాడికి నలుగురు భార్యలు ఉన్నారు పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు రామ్ ప్రసాద్ ఇంట్లో పనికి వచ్చిండు వచ్చిన తర్వాత రామ్ప్రసాద్ ఆ బిజినెస్ వ్యవహారాలలో బిజీగా ఉంటూ ఊరికే తిడుతుండే అన్నట్టు అబ్దుల్లా అప్పుడు అడిగిందంట రామ్ ప్రసాద్ భార్య అదే సార్ నిన్న ఇట్లా తిడుతుంటే నీకు కోపం వస్తలేదా అబ్దుల్లా అంటే ఎందుకు కోపం వస్తుంది మేడం సార్ చేసేది మా నా భార్య నా పిల్లల కోసమే కదా అనగానే అప్పుడు రామ్ ప్రసాద్ భార్య మా ఆయన నీ కోసం నీ పిల్లల కోసం ఎందుకు చేస్తున్నాడు నా కోసం నా పిల్లల కోసం చేస్తుండే కదా అని అన్నాడు అంటే మేడం వీడు ఎంత తెలివైనడు అంటే వీనికి స్ట్రాటజీ ఉంది వీనికి ప్లానింగ్ ఉంది వీనికి ఒక ఎజెండా ఉంది రెండు శ్యాంప్రసాద్ రాంప్రసాద్ ప్రసాద్ ఇద్దరికి కలిసి పనిచేస్తాడు అనమాట అంటే ఇక్కడ ఆఫీస్లో ఈయనకు బిజినెస్కి అక్కడ ఆయనకు బిజినెస్కి ఎందుకంటే అన్నదమ్ముల మధ్యలో ఎంత బ్రేక్ ఏం రాలేదు కదా రాదు కదా సహజంగా తోడుకోడళ్ళకి రాదు ఫ్యామిలీ వేరే ఉంటుంది కానీ అన్నదమ్ములు మంచి మాటలు ఉన్నారు కాబట్టి వీడు ఇద్దరికి మీడియేటింగ్ ఉన్నారు చెప్తున్నాడు రేపు నాకు పద్దెనిమిది మంది పిల్లలన్న నాకు తొమ్మిది మంది కొడుకులు ఉన్నారు ఎవరో ఒక కొడుకు ఎవడో ఒకడు నీ కూతుర్నే లైన్లో ఇస్తాడు లవ్ జిహాద్ అని మీరు మొత్తుకుంటారు పోతాడు అరే నా చెల్లెని ఎట్లా వేసుకోపోతావురా అని చెప్పేసి నీ కొడుకు వస్తాడు నీకు లింగులు ఇటుకోమనుకుంటే ఒకడే కొడుకు నాకేమో ఎనిమిది మంది కొడుకులే వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నప్పుడు తప్పిపోయి నీ కొడుకు చచ్చిపోయిండే అనుకో నీ కూతుర్ని వేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే నీ కొడుకు పోతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఒకటి రెండు అక్కడ మీ మరిది ఉన్నాడు వాళ్ళకు కూడా ఒక బిడ్డ ఒక కొడుకే ఆ నీ మరిది కూతురు ఉన్న నీ కూతురు బాగా క్లోజు సో ఆ పిల్లని కూడా మావాడోడో ట్రాప్ చేసేది ఉంటే అప్పుడు అమ్మాయికి అక్క దగ్గర ఉంటాం అక్క అక్క ఉన్న నేను కలిసి ఉంటామని చెప్పేసి అది కూడా వస్తుంది అక్కడి నుంచి ఇంత ఆస్తి వచ్చే అసలు మీ మొత్తం ఫ్యామిలీలో ఉన్న ఆస్తిలో టూ థర్డ్ నాకే వచ్చే మీరు అంతా కోసమే పని చేయబట్టే నేను ఇంకా దేని గురించి ఆలోచించాలి దేని గురించి బాధపడాలి పిల్లల్ని అనుకుంటే అయిపోతుంది కదా నా అని ఈ కథ ఖచ్చితంగా సపరేట్గా కట్ చేసి దీనికంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి జనాలకు ఇంట్రెస్టింగ్గా తయారు చేసి ఎందుకంటే ఖచ్చితంగా చూడాల్సినటువంటి కథ కాబట్టి ఎంత వీలైతే అంత ప్రయత్నం చేస్తాం దయచేసి ఇది కట్ ఈ వీడియో షేర్ చేయడమే కాదు ఈ కథ షార్ట్స్ షార్ట్స్లో పెడతాం అది కూడా మీరు డౌన్లోడ్ చేసి పంపినా సరే అబ్బా ఖచ్చితంగా ప్రపంచానికి తెలుపుర్రీ శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ అయితే నీ అవసరం ఇక్కడ ఉంది ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ లైక్ అండ్ శేర్ దరిల్లే పక్కనున్న గంట కూడా